ఒక ఊరిలో ఓ చిన్న పేద బాలుడు ఉండేవాడు. అతని పని గొర్రెలు పచ్చిక మైదానానికి తోలుకెళ్లి కాయించడం. ఈ పని చాలా ఒంటరితనంగా ఉండేది. అందుకే ఆ బాలుడు చాలాసార్లు విసుగు చెందేవాడు. ఒకరోజు తనకు సరదాగా ఊర్లో వాళ్లను మోసం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను కొండమీద నుండి పరుగెత్తుకుంటూ వచ్చి అరచిచాడు, తోడేలు! తోడేలు! తోడేలు నా గొడ్డల్ని తినేస్తోంది. అతని అరుపులు విన్న ఊర్లోని ప్రజలు కర్రలు, ఆయుధాలు పట్టుకుని పరుగెత్తుకుంటూ వచ్చారు. కాని అక్కడ తోడేలు లేకుండా కేవలం నవ్వుకుంటున్న ఆ బాలుడు కనిపించాడు. నిన్ను మోసం చేసేశాను అని అనడంతో ఊర్లో వాళ్లు కోపంగా మళ్లీ అలా మోసం చేయొద్దని హెచ్చరించారు. కొన్ని రోజుల తరువాత బాలుడు మళ్లీ అదే మాయ చేసేందుకు ప్రయత్నించాడు. తోడేలు! తోడేలు అని అరచిచాడు. మళ్లీ ఊర్లో వాళ్లు వచ్చారు, కాని మళ్లీ మోసపోయారు. ఈసారి వాళ్లు మరింత కోపంగా అతనిని గట్టిగా తిట్టి వెళ్ళిపోయారు. ఒక సాయంత్రం నిజంగానే ఓ తోడేలు వచ్చేసింది. బాలుడు భయంతో ఊర్లకు పరుగెత్తి తోడేలు! తోడేలు! దయచేసి సహాయం చేయండి అని అరచిచాడు. కాని ఈసారి ఎవ్వరూ అతనిని నమ్మలేదు. వాళ్ళు అనుకున్నారు, ఇది మరో అబద్ధం. ఆకలితో ఉన్న తోడేలు గొడ్డెలపై దాడి చేసి చాలా గొడ్డెల్ని తినేసింది. బాలుడు చాలా విచారంగా, సిగ్గుతో తన తప్పును గ్రహించాడు. అబద్ధాలు నమ్మకాన్ని నాశనం చేస్తాయి. ఒకసారి నమ్మకం పోతే తిరిగి పొందడం చాలా కష్టం. కథ నుండి బోధించదగిన పాఠం: నిజాయితీ ఉత్తమమైన నీతి. మీరు తరచుగా అబద్ధం మాట్లాడితే నిజం చెప్పినప్పుడు కూడా ఎవ్వరూ మిమ్మల్ని నమ్మరు.